Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు గోధుమ దోశ చేస్తున్నానండి. ఈరోజు మీరు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేశారు? నేనైతే గోధుమ దోశ చేశానన్నమాట. అప్పుడప్పుడు ఇలాగా రకరకాలుగా దోశలు చేస్తూ ఉంటాను. ఎక్కువ దోశలు అయితే ఇష్టపడతారు కదా, ఏంటంటే ఆయిల్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. దానికోసం నేను కొంచెం చట్నీ చేస్తున్నానండి. కొన్ని పల్లీలు కొత్తిమీర వేసి చట్నీ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది చట్నీ అయితే. మామూలుగా రెగ్యులర్గా తిన్న చట్నీలా కాకుండా కొంచెం చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. అలాగే జీలకర్ర అన్నీ యాడ్ చేసేసరికి భలే టేస్ట్ వచ్చిందండి. ఒక అరకప్పు పల్లీలు వేసానండి. ఒక 4 పచ్చిమిరకాయలు అయితే వేసాను. ఎక్కువ ఫ్రై అయిపోకుండా పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలండి. ఎక్కువ మరీ ఫ్రై చేసేయకూడదు. అలాగే ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర వేసినందుకే చాలా బాగుందన్నమాట చట్నీ అయితే, కమ్మగా ఉంది. అన్నీ ఈ విధంగా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా దీనికి నేను తాలింపు కూడా పెట్టట్లేదండి. ఎందుకంటే ఇందులోనే ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ తాలింపు చేసుకోవడం ఎందుకులే అని తాలింపు అయితే చేయలేదండి. చిటికెడంతా చింతపండు కూడా వేసానండి. కరెక్ట్గా సరిపోయిందండి. అసలు చాలా బాగుంది చట్నీ అయితే. మీరైతే ఒకసారి ట్రై చేయండి, చట్నీ చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా పక్కన పెట్టేయడమేనండి. చల్లగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. చెప్పాను కదా, ఒక్క స్పూను జీలకర్ర అండి, అంతే. మరీ ఎక్కువ కాదు. మరీ ఎక్కువ జీలకర్ర వేసేసాము అంటే <laughs> మళ్ళీ ఆ జీలకర్రే ఇంకా మనకి అది ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. కరెక్ట్గా వేసాను, ఒక చిన్న స్పూన్ వేసాను అనమాట. భలే సరిపోయింది అసలు. ఇంకా తాలింపు కూడా అవసరం లేదండి, చాలా బాగుంది చట్నీ. ఇదిగోనండి, ఒక కప్పు బియ్యపిండి వేసాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి అనమాట. అందులోనే సగం కప్పు కంటే తక్కువ శనగపిండి అండి. ఇదంతా మనం చేత్తో కలుపుకుంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని మిక్సీ జార్లో వేసేస్తున్నాను అనమాట. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ముందు నానబెట్టాలి అలాంటి ఎక్కువ పని ఏమి ఉండదు. మనం ఈ చట్నీ ఇవన్నీ రెడీ చేసుకునే లోపు ఒక 10 నిమిషాలు పడుతుంది కదా, ఈలోపు పిండి చక్కగా నానుతుందండి. పక్కకు పెట్టేశాను పిండి. ఇంకా ఇవన్నీ చల్లగా అయిపోయాయి కదా, మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టేయడమేనండి, ఇంకేం అవసరం లేదు. తాలింపు అలాగే ఏమి చేయను. ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇది కూడా మిక్సీ పట్టేశాను. మిక్సీకి వేసేసుకొని అది పక్కకు పెట్టేశానండి. ఆ తర్వాత పెనం పెట్టేసుకొని మనము అవన్నీ చేసుకునేలోపు కొంచెం టైం పడుతుంది కదండి, పిండి కూడా కొంచెం నానిద్ది అనమాట. మరీ నానకుండా వేసామంటే దోశలు అంత బాగోవండి. ఏంటంటే చుట్టుకుపోయినట్టు వచ్చేస్తాయి అన్నమాట పిండి నానకపోతే. అందులోనే కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోవాలండి, అంటే తినే సోడా అనమాట. సోడా ఉప్పు వేయలేదు అంటే ఇది అప్పటికప్పుడు చేసుకునే పిండి కాబట్టి అస్సలు రావండి దోశలు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. అందుకని సోడా కూడా వేసాను. అలాగే మనకి దోశకి ఏ విధంగా కావాలో అలా పిండి రెడీ చేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా పోసుకొని నానేలోపు కొంచెం గట్టి పడుతుంది అనమాట పిండి. కొంచెం గట్టి పడింది, అందుకని కొంచెం వాటర్ కూడా వేసేసాను. ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలండి. మనం మిక్సీలోనే చేసాం కదా, పిండ్లన్నీ భలేగా కలిసిపోయినాయి అనమాట. మిక్సీలో చేయడం వల్ల పిండ్లు అయితే భలే చక్కగా నీట్గా కలిసిపోయాయి. పిండి అంతా మనం చేత్తో కలిపిన దానికంటే కూడా. ఇలాగ పెనం క్లీన్ చేస్తున్నానండి. ఫస్ట్ కడిగేసాను. పెనం కడిగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కర్రకి క్లాత్ కడతాను కదండి, దాంతో కొంచెం సేపు బాగా రుద్దానండి. రుద్దిన తర్వాత టిష్యూ పేపర్ పెట్టి తుడిచేస్తున్నాను. టిష్యూ పేపర్తో తుడిచాము అంటే పై పైన ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా శుభ్రంగా నీట్గా ఉంటుంది అన్నమాట పెనం. అప్పుడు దోశ వేసినప్పుడు తిరగడానికి మనకు అవకాశం ఉంటుంది, బాగా తిరిగిద్ది అనమాట దోశ పలచగా. దీని మీద కొంచెం అల్లం చట్నీ వేసానండి. ఇది నిలవ అల్లం చట్నీ పెట్టాను కదా, మీకు తెలుసు కదా ఇంతకుముందు. అది కిలో చేశాను అనమాట. ఎమ్మటెమ్మటే అయిపోతుంది కదండి కొంచెం కొంచెం చేస్తే, అందుకని 1 కిలో చేసేసా. అదంతా కొంచెం ఇలాగ స్ప్రెడ్ చేసేసాను అనమాట ఆయిల్ తోటి. ఆయిల్ వేసుకుంటే స్ప్రెడ్ అవుతుంది కదా చక్కగా. పప్పుల పొడి అండి ఇది, దాని మీద పప్పుల పొడి కూడా యాడ్ చేసా. భలే కమ్మగా ఉందన్నమాట దోశ. ఈ విధంగా చేసుకుంటే రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక దోశ చేసుకుందామండి. మళ్ళీ శుభ్రంగా ఆయిల్ అంతా తుడిచేసానండి. ఆయిల్ ఉందంటే ఏంటంటే పిండికే ఇలాగా అంటుకుపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఆయిల్ అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక దోశ కూడా రెడీ చేసేసాను. ఇవి ఏంటంటే మెత్తగా కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చండి దోశ. పెనం ఏంటంటే కొంచెము మనము కడిగేస్తాం కదా, కడిగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సేపు అదే ఆ కర్రకి క్లాత్ కడతాం కదా, కొంచెం సేపు రబ్ చేసుకున్నామంటే బాగా వస్తుందండి దోశ అయితే, నీట్గా వచ్చిద్ది అనమాట. అస్సలు అంటుకోకుండా భలే వస్తున్నాయండి దోశలు ఈ పెనాల మీద మాత్రం.
అంటుకోకుండా వస్తున్నాయి అసలు చక్కగా నీట్గా. ఇది చిన్న పెనమేనండి, ఈరోజు పెద్ద పెనం పెట్టలేదు నేను. ఇది కూడా వేరే వాళ్ళకి ఇచ్చేదే. కొంచెం మనం వేసుకొని ఇచ్చామనుకోండి బాగా పన్ను అవుతుంది కదా దోశ, ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి తొందరగా వచ్చేస్తాయి అన్నమాట దోశలు. అందుకని నేను ఈ పెనం మీదే చేస్తున్నాను. ఎందుకంటే మన ఇంట్లో నాన్ వెజ్ ఏం తినం కదా, ఎగ్గు దోశలు అలాగా మనం ఏం చెయ్యము. నాన్ వెజ్ అనేది మన ఇంట్లో అయితే ఉండదండి. పిల్లలు తింటారులే కానీ తిన్నా బయటే తింటారండి, ఇంట్లో ఏం వండరు. పిల్లలకైతే అలవాటు ఉందండి కొంచెం, బయట ఫ్రెండ్స్ తోటి ఎప్పుడన్నా తింటారు. అది కూడా వాళ్ళకంత ఇష్టమేమి ఉండదులే కానీ అలాగా ఫ్రెండ్స్తో అలవాటు అయింది అంతేనండి. ఇంట్లో మాత్రం నాన్ వెజ్ అనేది ఏమీ చెయ్యమండి. అందుకని దోశలే కదా, పెనాల మీద వేసినా కూడా మనం నాన్ వెజ్ వాడేదే లేదు కాబట్టి ఇంట్లో ఇబ్బందే లేదనమాట. అన్ని గిన్నెలు మంచిగానే ఉంటాయి నీట్గా. ఇంకొక దోశ కూడా చేస్తున్నానండి. చూసారు, అదిగో కరకరలాడుతూ రావాలంటే అలా కూడా వస్తుంది. ఇలాగ మెత్తగా చేసుకోవాలి అనుకుంటే మెత్తగా కూడా వస్తాయండి దోశలు చక్కగా. పిల్లలకి ఇస్తున్నానండి వేసి, అందుకనే ఇటు ఇచ్చానమాట నేను. పిల్లలు తింటూ ఉన్నారు. మాకైతే ఈ పిండి అసలు సరిపోలేదండి. ఆల్రెడీ ఉప్మా ఉందన్నమాట. ఉప్మా ఉందిలే అని నేను కొంచెమే పిండి తయారు చేశాను. చూసారు కదా, 2 కప్పులు, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసాను అనమాట. సరిపోతుందిలే అని. ఈ పిండి సరిపోలేదన్నమాట, మళ్ళీ మేము కలుపుకున్నాము. ఉప్మా ఎవరు తినట్లేదండి, దోశలు బాగున్నాయని చెప్పి దోశలే తింటున్నారనమాట. ఆ ఉప్మా అలాగే ఉండిపోయింది. కొంచెం ఉప్మా కొంచెం దోశ తింటారులే అన్నట్టుగా నేను దోశ అనేది రెడీ చేశాను. అప్పటికప్పుడు చేయటమే కదా అని రెడీ చేశాను. చట్నీ కూడా చేశాను అనమాట. ఇంకా కొంచెం పిండి అయితే కలపాల్సి వచ్చింది మళ్ళీ. అలాగే మిక్సీలో వేసి కలిపేసుకోవటమేనండి. చక్కగా నీట్గా కలిసిద్ది మిక్సీలో వేసి కలిపామంటే. చేత్తో కలపాలంటేనేమో ఎక్కువసేపు బాగా తిప్పాలన్నమాట పిండి అంతా కలవడానికి వాటర్లో. అందుకని నేను మిక్సీ జార్లో వేసేసుకుని ఒక 2 సార్లు అలాగా మిక్సీ పట్టేశాను. భలే నీట్గా పిండి అయితే చాలా బాగా వచ్చిందండి. దోశలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, బాగున్నాయి. అంటే చపాతీ చేసుకుంటాం కదా మనం, ఒక్కొక్కసారి చపాతీ చేసుకోలేనప్పుడు కొందరికి చపాతీలు ఇష్టం ఉండదు, అలాగా దోశ చేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా. ఇలాగే గోధుమతోటి ఊతప్పం చేసుకోవచ్చు చక్కగా. మరీ ఒట్టి గోధుమ పిండి కాకుండా ఇలాగ కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, లేదంటే రాగి పిండి, అలాగ ఏదైనా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు మనము.
చక్క మెత్తగా వచ్చాయండి. ఇలాగా స్పాంజి దోశలు అంటారు కదా, ఆ విధంగా వచ్చాయన్నమాట. మెత్తగా వేసుకుంటే. అలాగా కరకరలాడుతూ రావాలంటే కూడా, కరకరలాడుతూ రావాలంటే మీరు స్టవ్ అయితే కొంచెం ఫ్లేమ్ తక్కువలో పెట్టుకోవాలండి. వేడి ఉండకూడదు అనమాట పెనం. ఒకవేళ వేడి ఉంది అనుకోండి, కొంచెం వాటర్ చల్లేసేయండి, ఏం కాదు. వాటర్ చల్లేసి అలాగా క్లాత్ పెట్టి గట్టిగా రుద్దండి. రుద్దిన తర్వాత దాని మీద ఆయిల్ లేకుండా వేయండి. చక్కగా వస్తాయండి దోశలు అయితే, అసలు కరకరలాడుతూ వస్తాయన్నమాట ఆ విధంగా చేసుకుంటే. ఇప్పుడు మెత్తటి దోశే కదా, చూసారుగా, నేను అసలు తుడవను కూడా తుడవలేదు, అలాగే వేసేసా. మెత్తటి దోశ ఏముందండి, ఎలా వేసుకున్నా వచ్చేస్తుంది, అసలు అంటుకోనే అంటుకోదు. కొంచెం మనం కరకరలాడుతూ చేసుకోవాలన్నప్పుడే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం అన్నమాట మనం. అప్పుడే కొంచెం పెనాన్ని మనం నీట్గా చేసేసుకొని వేసుకోవాలి. అప్పుడు కరకరలాడుతూ వస్తాయన్నమాట దోశలు. దోశలు అయితే భలే టేస్ట్గా ఉన్నాయండి అసలు. చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ, <laughs> కొత్తిమీర చట్నీలో పల్లీలు వేసి ఎవరన్నా చేస్తారో చేయరో కానీ నేనైతే చేశానండి, భలే ఉంది అసలు. అప్పుడప్పుడు టిఫిన్ సెంటర్లో కూడా అలాగా చేస్తూ ఉంటాం అన్నమాట, ఒక్కొక్క రకం చట్నీ చేద్దాము అని. భలే బాగుంటుంది. పుదీనాతో కూడా చేస్తానండి ఈ విధంగా, భలే ఉంటుంది అసలు. కొత్తిమీర ప్లేస్లో పుదీనా వేసుకోవడమేనండి, బాగుంటుంది టేస్ట్ అయితే. మరీ పల్లీ చట్నీ తింటున్నట్టు కాకుండా ఏదైనా మనం ఆకుకూర తింటున్నట్టు కూడా బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం పాలకూర కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి అసలు, కమ్మగా ఉంటుంది అనమాట. అన్నీ వేసుకుంటున్నాం కదా చట్నీలో, తాలింపు వేయకపోయినా కూడా చట్నీ అయితే చాలా బాగుందండి. అలాగే దోశలు కూడా చాలా బాగున్నాయి. మీరు రేపు బ్రేక్ఫాస్ట్కి తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, కామెంట్లో పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అనేది. మీ కామెంట్ అన్నీ చూస్తే నాకైతే చాలా ఆనందంగా ఉంటుందండి.
Me where you I will be.